స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా వేములవాడ పట్టణంలో మహంకాళి చౌరస్తా వద్ద పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కెకే మహేందర్ రెడ్డి హాజరై ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ నేటి తరానికి ఇందిరాగాంధీ చేసిన సేవలను గుర్తు చేస్తూ వారి స్ఫూర్తితో ముందుకు పోతున్నామన్నారు. ఇండియా అంటేనే ఇందిరా అనే విధంగా వారు పరిపాలన చేశారని పేర్కొన్నారు. దేశంలోని పేద ప్రజల కోసం గరీబ్ హఠావో అనే నినాదం, కూడు గూడు గుడ్డ బ్యాంకుల జాతీయకరణం వంటి అనేక సంక్షేమ పథకాలను తీసుకువచ్చారన్నారు. వారి చివరి రక్తపు బొట్టు వరకు దేశ సేవే శ్వాసగా బతికారని అన్నారు. ఇందిరాగాంధీ ఆశయ సాధనకు పాటుపడదామని పిలుపునిచ్చారు. ప్రజా ప్రభుత్వంలో ఇందిరమ్మ పేరు మీద ఇళ్లను ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నామన్నారు. బుధవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ పర్యటనకు వచ్చే సందర్భంగా ముంపు గ్రామాల ప్రజలకు 4696 ఇళ్లను ఇందిరమ్మ పేరు మీద మంజూరు చేయడం జరిగిందన్నారు. రేపు గుడిచెరు ఆవరణలో జరగబోయే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభను అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరారు.
మన వేములవాడలో మన భారత ప్రధాని మారి జయంతి సందర్భంగా వీడికి ఇచ్చేసినటువంటి మన శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ శరణ గారికి, మన మహేందర్ రెడ్డి అన్న గారికి, మన పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీరణ గారికి, కూరాల కుమర గారికి, చిలక రమేష్ గారికి, మన గారికి, మన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ, మన కౌన్సిలర్ అందరికీ, వీడికి వచ్చేసినటువంటి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇవాళ ఈరోజు మన ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించుకొని అందరము
పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పేదల పెన్నిది, పేదలంటే ఆమెకు ప్రాణం. అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప పేద ప్రభుత్వం ఏమి ఇచ్చింది లేదు. మళ్ళా మొట్టమొదటిగా మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు వేల కొద్దీ మంజూరు చేస్తున్నారు. ఆ ముఖ్యమంత్రి గారికి మా కాంగ్రెస్ పార్టీ నుంచి ధన్యవాదాలు.
పెద్ద ఎత్తున ఇలా స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ గారికి జయంతి జరపడం జరిగింది. ఇలా వారి చరిత్ర చూస్తుంటే ఇలా 25 సంవత్సరాలు దేశ ప్రధానిగా ఇలా గరీబ్ హఠావో విధానం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడు గుడ్డ అనే విధానం తీసుకొచ్చి ఇలా వేల ఎకరాలున్న ఇలా భూస్వాములను గరీబ్ హఠావో తీసుకొచ్చి ప్రతి పేదవానికి 2 ఎకరాలు 3 ఎకరాలు పంచి ప్రతి పేదవానికి కూడా రైతాంగంలో ముందంజలో ఉంచిన మహోన్నత వ్యక్తి ఇలా పెద్దలు ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ విషయానికి వస్తే ఇప్పటి
శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి వేడుకలను ఈరోజు వేములవాడ పట్టణంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ముఖ్యంగా స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి యొక్క నాయకత్వంలో ఘనంగా పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. అలా కేవలం జయంతిని జయంతి మాదిరిగా కాకుండా ఇందిరాగాంధీ గారి యొక్క ఆశయ సాధన కొరకు ఆమె ఏ ఆశయాల కొరకు ఈ భారతదేశానికి తన ప్రాణాన్ని బలిదానం చేసిందో ఆ ఆశయాలు నెరవేర్చే దిశగా ప్రస్తుతం ఈ రాష్ట్రంలో అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వం ప్రజాపాలన దిశగా అడుగులు వేస్తూ భారత మాజీ ప్రధాని ఉక్కు మహిళ అయిన ఇందిరాగాంధీ గారి యొక్క ఆశయ సాధన వైపు అడుగులు వేస్తుంది. ఇవాళ ఆ రోజు ఇందిరాగాంధీ గారు సబ్బండ వర్ణాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కూడు గూడు గుడ్డ, అలాగే గరీబీ హఠావో అనే నినాదంతో ఈ దేశాన్ని సుభిక్షం వైపు నడిపిస్తూ అనేకమైన అడుగులు వేయడం జరిగింది. అలా బ్యాంకుల జాతీయకరణ మొదలుకొంటే ఇలా అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ను కూడా తీసుకొచ్చి ప్రతి పేదవాడి గుండెల్లో కూడా గూడు కట్టుకున్న ఘనత స్వర్గీయ ఇందిరాగాంధీ గారికి దక్కింది.
అమ్మ భారతదేశ మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాలను VEMULAWADA నియోజకవర్గ కేంద్రంలో VEMULAWADA పట్టణ కాంగ్రెస్ పక్షాన మరి ఘనంగా నిర్వహించడం జరిగింది. వారికి పూలమాలను సమర్పించి వారి ఆశయ సాధన ముందుకు తీసుకొని పోతామనేటువంటి ఒక ప్రతిరణ పూని ఈ క్రమంలో సిరిసిల్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, VEMULAWADA సంబంధించిన పట్టణ, బ్లాక్, జిల్లాకు సంబంధించిన నాయకత్వం అంతా కూడా పాల్గొని వారికి నివాళులు అర్పిస్తూ వారు చేసినటువంటి సేవలు ఒకసారి మననం చేసుకుని ఈ తరానికి వారు చేసిన సేవలు చెబుతూ వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోయేటువంటి సందర్భంగా ఈ వేదికను ఉపయోగించుకోనే క్రమంలో ఇండియా అంటేనే ఇందిరా, ఇందిరా అంటేనే ఇండియా అనేటువంటి పిలువబడే స్థాయిలో ఉక్కు మహిళగా పేదల పక్షాన ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు గూడు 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 గుడ్డ అనేటువంటి నినాదంతో గరీబీ అటావని నినాదం తీసుకొని వచ్చి బ్యాంకులను జాతీయకరణ చేసి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి పేదలకు భూములు ప్రభుత్వాన్ని పంచిపెట్టి బోర్డు భూములు ఉండేటువంటి వారికి వారికి చెందేలా చేసి అనేక అనేక సంస్కరణలు తీసుకొని వచ్చి ఆనాడు అనేక గ్రామాలకు కూడా కరెంటును అందించినటువంటి సందర్భంలో ఈనాటికి ఇందిరమ్మ పేరు ప్రతి పల్లెటూరులో మనకు వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఇందిరమ్మ ఇండ్ల పేరిట ఈరోజు ఇప్పుడుకు తెలంగాణలో శ్రీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇందిరమ్మ ఇండ్లను వారి పేరు ఇవ్వాలని చెప్పని ఓ నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్న క్రమంలో రేపటి రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేములవాడకు వస్తున్న సందర్భంలో రాజన్న ఆలయ అభివృద్ధి, VEMULAWADA పట్టణ అభివృద్ధి, రాజన్న సిరిసిల్ల జిల్లా అభివృద్ధికి సంబంధించిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం చేసినట్టు వచ్చే క్రమంలో ఇక్కడ 4696 ఇందిరమ్మ ఇండ్లను ముంపు గ్రామాలకు మంజూరు చేసి వారి పేరు మీద మంజూరు చేశారంటే వారు ఎంత ప్రభావితం చేసిర్రు ఈ దేశాన్ని అని చెప్పడానికి కోసం ఈనాటి యువతకు వారు చేసే సేవలను ఒకసారి గుర్తు చేస్తూ వారి ఆలోచన విధానం ముందుకు తీసుకుని పోయే కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి ఈ ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడి పేదలకు ఉపయోగపడేటువంటి అనేక కార్యక్రమాలు అమలు చేసేటువంటి ప్రభుత్వాలుగా భవిష్యత్తులో తీర్చిదిద్ది శ్రీ రాహుల్ గాంధీ గారి దేశ ప్రధాని అయ్యేంత వరకు ప్రతి ఒక్కరు కూడా మీ మీ అండదండలు కాంగ్రెస్ పార్టీకి అందివ్వాలని చెప్పని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కోరుకుంటూ.